తాగి వాహనం నడుపుతున్నారా? మనల్ని ఎవడ్రా ఆపేదంటూ దూసుకెళ్తున్నారా? మత్తులో రోడ్లపై హల్చల్ చేస్తున్నారా? ఇకపై బీ కేర్ఫుల్. మీ స్పీడ్కు బ్రేక్ వేసేందుకు పోలీసులు కాపు కాస్తున్నారు. తప్ప తాగి హల్చల్ చేస్తే తాట తీస్తామని వార్నింగ్ ఇస్తున్నారు. ఇప్పటికే మందుబాబులపైన ఫుల్ నజర్ పెట్టిన పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ డోస్ను పెంచారు. ఎక్కడికక్కడ చెకింగ్ చేస్తూ తాగి వాహనాలు నడుపుతున్న వారిని పట్టుకుంటున్నారు. కొందరిని ఫైన్తో మందలిస్తూనే మరికొందరిని కటకటాల్లోకి పంపిస్తూ నిషా దించుతున్నారు. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను విస్తృతం చేశారు పోలీసులు. నగర కమిషనర్గా సజ్జనార్ బాధ్యతలు చేపట్టిన తర్వాత చెకింగ్స్ పెరిగాయి. ఇటీవల మందుబాబులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన సజ్జనార్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేవాళ్లు టెర్రరిస్టులని, చిక్కితే వదిలిపెట్టమని హెచ్చరించారు. దీంతో నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను పెంచారు. శనివారం రాత్రి పది చోట్ల ట్రాఫిక్ పోలీసులు టెస్టులు నిర్వహించారు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ సహా మొత్తం పది ప్రాంతాల్లో తనిఖీలు చేశారు. దాదాపు అన్ని జోన్స్ లో కంటిన్యూ చేస్తున్నారు. మద్యం తాగి వాహనాలు నడిపిన వారిపై చర్యలు తీసుకుంటున్నారు. జరిమానా విధించడంతో పాటు వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. ట్రాఫిక్ ఏసీపీ హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఈ తనిఖీలు కొనసాగాయి. వీకెండ్తో పాటు మిగతా రోజుల్లోనూ కంటిన్యూ చేస్తామని పోలీసులు తెలిపారు. ఇక మద్యం తాగి వాహనాలు అస్సలు నడపొద్దని హెచ్చరించారు. సో నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్లు అయితే మరింత పెంచారు. సజ్జనార్ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన మార్క్ దీన్ని మనం మనం చూడొచ్చు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్,
మందు తాగి ఇటు వాహనదారులు రోడ్డు ప్రమాదాలకు ఆ కారణమవుతున్న నేపథ్యంలో మత్తుబాబుల మత్తు వదిలించేందుకు ప్రస్తుతానికైతే హైదరాబాద్ పోలీసులు ఫోకస్ పెట్టినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇటు రీసెంట్గా ట్రై కమిషనరేట్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కొనసాగుతుంది. కానీ ముఖ్యంగా సైబరాబాద్, హైదరాబాద్లో ఇటీవల కాలంలో కొంత ఈ రాత్రుల్లో మద్యం సేవించి వాహనాలు నడపడంతో ప్రమాదాల సంఖ్య పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సైబరాబాద్ విషయాన్ని పక్కన పెడితే హైదరాబాద్లో గడిచిన కొన్ని రోజులుగా రోడ్డు ప్రమాదాలు తారాస్థాయికి పేరిపోవడం, అదేవిధంగా చాలా మంది వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ని విస్తృతం చేస్తున్నారు. గడిచిన కొన్నేళ్లుగా హైదరాబాద్తో పాటు వివిధ కమిషనరేట్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం ఆనవాయితీగా వస్తుంది. వీకెండ్లో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కొంత స్ట్రిక్ట్గా చేస్తారు. కానీ గడిచిన కొద్ది రోజులుగా ఇటు హైదరాబాద్ సిటీలో నామమాత్రంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు అన్ని జోన్లు, ముఖ్యంగా పాత బస్తీ వంటి ఏరియాలో చూసుకుంటే కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడి ట్రాఫిక్ పోలీసులను ముప్పుతిప్పలు పెట్టిన ఘటనలు మనం చాలా చూస్తున్నాం. కానీ రీసెంట్గా హైదరాబాద్లో ఇటు మద్యం తాగి వాహనాలు నడపడంతో రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరిగిపోవడంతో కొత్తగా ఛార్జ్ తీసుకున్న హైదరాబాద్ సిపి సజ్జనారు ఇటు డ్రంక్ అండ్ డ్రైవ్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టినట్టుగా మనం చెప్పుకోవచ్చు. గతంలో ఆయన సైబరాబాద్లో పనిచేసినప్పుడు స్పెషల్గా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి కూడా ప్రత్యేక దృష్టి సారించినట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సైబరాబాద్ సిటీ అనేది కొంత వివిధ ప్రాంతాల నుంచి కాపు సినిమా అటు టెక్కీలకు సంబంధించి కావచ్చు, IT టెక్కీలకు సంబంధించి ఎక్కువగా ఉంటారు. ఆ ప్రాంతంలో నిత్యం ఇలాంటి వీకెండ్ పార్టీలు ఎక్కువ జరుగుతుండడం, ఆ తర్వాత రోడ్డు పనుల కారణమవడంతో అప్పుడు ఆ సిపిగా ఉన్న సజ్జన ఆ ప్రాంతంలో ఇటు డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి కూడా ఫోకస్ పెట్టినట్టుగా చెప్పుకోవచ్చు. తాజాగా హైదరాబాద్ సిపిగా చార్జ్ తీసుకున్న ఆయన ఆ మీడియాతో మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చాలా ప్రమాదకరమైనది కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన చార్జ్ తీసుకున్న కొన్ని రోజులకే హైదరాబాద్లో ఇటు వీకెండ్ డ్రంక్ అండ్ డ్రైవ్లు కొంత పటిష్టం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. నిన్న చాలా చోట్ల కేవలం వెస్ట్ జోన్ ఏరియానే కాకుండా హైదరాబాద్లోని చాలా జోన్లో ఆ ట్రాఫిక్ పోలీసులు ఆ పెద్ద ఎత్తున ఆ special weekend drunk and drive చేసినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక వీటితో పాటు వారాంతరంలో పాటు వారంలో ఆల్ ఆఫ్ సడన్ గా కొన్ని రోజులలో రోజుల పాటు అటు ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. కానీ రానున్న రోజుల్లో వారంతో పాటు వారాంతరం సంబంధించిన రోజుల్లో కూడా special weekend drunk and drive చేసేందుకు హైదరాబాద్ పోలీసులు కసరత్తు చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి. నిన్న నిర్వహించిన కేవలం వెస్ట్ జోన్లోనే పది ప్రాంతాల్లో స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. ఇందులో చాలా మంది మందు బావులు మద్యం సేవించి పట్టుబడినట్టుగా తెలుస్తుంది. ఇక వీటితో పాటు ఇటు మిగతా జోన్లలో ఇటు సెంట్రల్ జోన్ కావచ్చు, సౌత్ జోన్, సౌత్ వెస్ట్ ఇటువంటి జోన్లలో కూడా విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో హైదరాబాద్లో మద్యం బావుల మత్తు వదిలించేందుకు ఆ స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించేందుకు హైదరాబాద్ పోలీసులు కొంత దృష్టి సారించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. Sandhya.
Okay right Kiran.
Five second బయటికి రండి. कल एक बार कल हम लोग आए हैं।
హైదరాబాద్ సిపి సజ్జనార్ సార్ ఆదేశాల మేరకు, అదేవిధంగా మా జాయింట్ కమిషనర్ జోయల్ డేవిస్ గారి ఆదేశాల మేరకు ఈ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, ఎస్ఆర్ నగర్ ప్రాంతంలో ఒక పది టీంలు డ్రంక్ అండ్ డ్రైవ్ మీద ఏర్పాటు చేసి ప్రతి పాయింట్ చెక్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ ఎవరైతే తాగి వాహనం నడుపుతారో వాళ్ళు ప్రమాదం ఎక్కువ పొంచి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నడిపే శక్తి కోల్పోతారు వాళ్ళు ఆ వాహనం. దాంతో ఎక్కడో దాన్ని తాగి ఆ ఎదురుకొచ్చే వాహనాన్ని లేకపోతే వాళ్ళు సెల్ఫ్ పడిపోయి ఆ డివైడర్ కొట్టుకొని చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. అదేవిధంగా ఫ్లైఓవర్ మీద నుంచి కూడా కింద పడిన సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ జరగొద్దు, ప్రజలని సురక్షితంగా ఉంచడం కొరకే ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రధాన ఉద్దేశం.